ఇదొక గనికి, ఇదొక గనికి. ఈ గనిక దగ్గర వరకు ఇక్కడ మధ్యలో ఇట్లా కొట్టాలి. గడ్డి పూడ్చేవాళ్ళు చూడండి, సీమావులు గడ్డి చూసారా? ఈ గనిక వరకు ఈ గనికకి పెట్టి ఇది ఇక్కడ, ఇది ఇక్కడ ఉండాలి. చూడండి, ఈ మాదిరి ఈ గణిత వరకు ఇది ఇట్లా మొలక వస్తుంది, ఇది ఇట్లా మొలక వస్తుంది. ఈ గణిత వరకు ఇది ఇట్లా పొడిచేస్తాము. కాబట్టి ఇట్లా చెక్కుకుంటూ వెళ్ళిపోతే ఇంకా అదే మొలకలు వచ్చేస్తుంది. ఇట్లా చెక్కుతారు, ఇట్లా పొడుస్తారు. మళ్ళీ నేను అది వీడియో పెడతా.
చూడండి, ఇది గనికి, ఇది గనికి, ఇది కొట్టాలి. మళ్ళా ఈ గనికి ఈ గనికి ఉంటుంది, ఇది కొట్టుకోవాలి. చూడండి, మళ్ళీ ఈ గనికి ఈ గనికి ఉంటుంది, ఇది కొట్టుకోవాల. చూస్తున్నారా? అలా ఈ గనికి ఉందా చూడండి, ఈ గనికి ఈ గనికి ఉంటే ఇటు కొట్టుకునేయాల. మళ్ళీ ఇది చాలా ఉంది కాబట్టి ఇది కొంచెం కొట్టేయాల. మళ్ళీ ఈ గనికి ఈ గనికి మళ్ళీ ఈడ మధ్యలోకి ఇలా చూస్తున్నారుగా. చూడండి, ఇలా చూసారా? ఈ రెండు గనికలకు మధ్యలో ఇట్లా ఉంటుంది. మనము ఇట్లా పూడుస్తాము, మొలకలు ఇట్లా వచ్చేస్తుంది అనమాట. చూడండి, అర్థమవుతుందా? చూసారా? ఇంత మాత్రం చూడండి, ఇలా కొట్టుకొని మనము పూడిసేస్తే సరిపోతుంది. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. చూసారా? చూడండి, ఇలా సంచికి వేసుకొని మనము బాక్స్ కన్నా వేసుకోవచ్చు, సంచి కన్నా వేసుకోవచ్చు. వేసుకొని పోయి మనము పుడసచ్చు అనమాట. అర్థమవుతుందా? మీరు కూడా అందరూ అలాగే చేయండి. చూడండి, ఇదంతా కూడా కొట్టేసేయచ్చు. బాగా తింటాయి ఆవులు దూడలు. చూడండి, చూడండి, బాగా తినేస్తాయి నీట్గా. మేమైతే చూడండి అక్కడ కోసుకొచ్చాము, చూస్తున్నారా? చూడండి, మా ఆవు దూడ బాగా తింటుంది. ఇది తింటే మామూలుగా వేరే గడ్డ వేస్తే పది లీటర్లు ఇస్తే, ఇది తింటే పన్నెండు లీటర్లు ఇస్తుంది. లేదు వేరే గడ్డి తినేది ఇది పన్నెండు లీటర్లు ఇచ్చేటప్పుడు ఆ వేరే గడ్డి వేస్తే పది లీటర్లు ఇస్తుంది. రెండు లీటర్లు ఈ గడ్డి తింటే ఎక్కువ ఇస్తుంది. చూడండి, మీరు కూడా అందరూ గడ్డి పెట్టుకొని హాయిగా సీమాలు పెట్టుకొని ఉండేవాళ్ళు ఇలా చేయండి, మంచిగా పాలిస్తుంది. చూడండి, చిన్న దూడ కూడా తింటా ఉంది బాగా. అదైతే ఇప్పుడు త్రీ మంత్స్ బేబీనే, చిన్న పాప ఇంకా అమ్మాయి, అది కూడా బాగా తింటా ఉంది చూడండి. చూస్తున్నారు కదా, అది కూడా బాగా తింటా ఉంది. మీ అందరూ కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, మంచిగా గడ్డి పెట్టండి. ఇలా ఇలా కొట్టి చూడండి, అన్నీ అంతే రెండు రెండు గనుకలు. అవి అన్నీ తీసుకుపోయి మనము పూడిచేసేది అంతే మడిలో. చూస్తున్నారా? ఓకే అండి, ఫుల్ వీడియో చూసినందుకు thanks. మళ్ళీ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Okay, bye, see you.